ఈ మధ్యకాలంలో కోర్టులు ఇస్తున్న తీర్పులు రాజ్యాంగ సంక్షోభాలను సృష్టిస్తున్నాయి. కోర్టులు ఒక్కోసారి హద్దులు దాటి కూడా వ్యాఖ్యానాలు చేయడం కూడా మనం చూస్తూ ఉన్నాం. తమిళనాడులో ప్రభుత్వం ఇచ్చిన బిల్లుల్ని త్వరితగతిన పూర్తి చేసి పంపకుండా తిరిగి ప్రభుత్వానికి తన దగ్గరే ఉంచుకున్నారు గవర్నర్. కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నారు, రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బందులు పెడుతున్నారని చెప్పి తమిళనాడు ప్రభుత్వం సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు అప్పుడు ఒక కీలకమైన తీర్పు ఇచ్చింది, వ్యాఖ్యానం చేసింది. రాష్ట్రపతి కానీ గవర్నర్లు కానీ తమ దగ్గరికి వచ్చిన బిల్లులు మూడు నెలల్లోగా క్లియర్ చేయాలి లే అని వాళ్ళు ఒక తీర్పు ఇచ్చారు. సో దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించాలన్నారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అడ్వకేట్ జనరల్ సుప్రీంకోర్టుకి ఘాటుగా సమాధానం ఇచ్చాడు. రాష్ట్రపతి కానీ గవర్నర్లు కానీ వాళ్ళ దగ్గరికి వచ్చిన బిల్లులు ఇన్ని రోజులుగా పూర్తి చేయాలన్న నిబంధన రాజ్యాంగంలో ఎక్కడా లేదు. రాజ్యాంగంలో నిర్వచించని విషయాన్ని సుప్రీంకోర్టు ఒక ఆర్డర్గా చేయడం అనేది కరెక్ట్ కాదు అని సుప్రీంకోర్టుకి హక్కు కూడా లేదని చెప్పి ఘాటుగా సమాధానం ఇచ్చింది. అంతేకాకుండా తన దగ్గరకు వచ్చిన కేసులు ఒక మూడు నెలల్లోగా క్లియర్ చేయాలని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు ఇస్తే సరిపోతుందా? కింద ఎన్నో వ్యవస్థలు పనిచేసి సాక్షుల్ని విచారణను పూర్తి చేసి మీ దగ్గర తీసుకొచ్చి అది ప్రూవ్ అయినప్పుడు మాత్రమే మీరు కేసుని క్లియర్ చేయగలుగుతున్నారు. అలాగే ఎన్నో అంశాలు ముడిపడున్న వ్యవహారంలో మూడు నెలల్లో వాళ్ళు బిల్లులు క్లియర్ చేసి పంపాలని చెప్పేసి ఎవరు నిర్ణయిస్తారు? అది రాజ్యాంగంలో లేదు అని అడ్వకేట్ జనరల్ ఘాటుగా సమాధానం ఇచ్చారు. సుప్రీంకోర్టు ఇలాంటి విషయాల్లో రాజ్యాంగ పరిధి దాటి తీర్పులు ఇవ్వడం కానీ వ్యాఖ్యానం చేయడం కానీ చేయకూడదు.